Good morning all from Mathura and welcome back to another day of my All India road trip. మధురాలోని జన్మస్థానం అండ్ ఏంటది గోకుల్ధామ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. అండ్ ఈరోజు అయితే టువర్డ్స్ ఢిల్లీ అయితే కాదు, ఈరోజు నేను విజిట్ చేయబోయే ప్లేస్ ఏంటంటే లోహాగర్ అని. ఇక్కడ నుంచి జస్ట్ 33 కిలోమీటర్స్ అండ్ అక్కడి నుంచి deeg palace అని, ఈ రెండు రాజస్థాన్లో ఉన్నాయి. Rajasthan just not more than 30 kilometers ఇక్కడ నుంచి. లోహాగర్ అనేది దానికి కొంచెం ఇంపార్టెన్స్ ఉన్నది, అక్కడికి వెళ్ళాక చెప్తాను. అలాగే deeg palace అండ్ అక్కడి నుంచి బర్సానా ఏదైతే రుక్మిణీదేవి టెంపుల్ ఉన్నది, అంటే మనం మహాభారతంలో వినే ఉంటాం కదా బర్సానా రాధాదేవి నివాసం, అది కూడా విజిట్ చేయబోతున్నాను. అది ఈ రోజా రేపా అనేది ఎగ్జాక్ట్గా తెలియదు. అన్నీ ఏంటంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ నుంచి 30 కిలోమీటర్స్ lohagarh fort, అదే bharatpur అంటారు దాన్ని, భరత్పూర్లో ఉన్నది. అక్కడి నుంచి ఇంకో 30-40 కిలోమీటర్స్ deeg palace, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో 30-40 kilometers Barsana. So I hope ఈరోజు కంప్లీట్ అయిపోవచ్చు అని అనుకుంటున్నాను మూడును. If not రెండు కంప్లీట్ చేసుకొని రేపు బర్సానా చూసుకొని అక్కడి నుంచి న్యూఢిల్లీకి వెళ్తాను. So that's all. Before I start this video, guys, give me a like. కొత్తగా వచ్చిన వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that's it. Luggage అంతా ప్యాక్ అయిపోయింది, ఇంకా మన రైడ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం.
జనాలు ఈ కుప్పలు ఎలాగుంటున్నారు కానీ నాకైతే ఘోరంగా ఉందమ్మా. ఏంటిది రాజస్థాన్ ఎఫెక్టా? lohagarh fort అయితే bharatpur అనే ఊర్లో ఉన్నది. bharatpur అనే ఊరు అంటే రాజస్థాన్ లోపల. అంటే ఈరోజు మన ఆల్ ఇండియా రోడ్ ట్రిప్లో ఫస్ట్ టైం రాజస్థాన్లోకి ఎంటర్ అవుతున్నాం. టైం అయితే 9 o'clock అయింది గైస్. ఇంకో 10:30 కల్లా లోహాగర్కి వెళ్ళిపోతే అక్కడ ఒక గంట విజిట్ చేసుకొని 12 ఆ టైంకి దీగి స్టార్ట్ అయితే సాయంత్రానికల్లా దీగ్ కంప్లీట్ అయిపోద్ది. సో దీగ్ దగ్గర ఎక్కడైనా రూమ్ తీసుకుందాం. దీగ్ దగ్గర రూమ్ తీసుకుంటే రేపు బర్సానా కంప్లీట్ చేయొచ్చు. డెఫినెట్గా ఇదైతే మాత్రం రాజస్థాన్ ఎఫెక్టే, ఘోరంగా ఉందన్నయ్య. జనాలు ఇక్కడ ఎలా ఉంటున్నారో. సెప్టెంబర్ ఎండ్ అబ్బా ఇది, అండ్ how come ఎంత వేడి. గోవర్ధన్ 20, bharatpur 36. అంటే గోవర్ధనే రాజస్థాన్ బోర్డర్ అనుకుంటా. ఏంది సందులన్నీ చూపిస్తుంది ఇది, చిరాగ్గా. షార్ట్ కట్ ఏంటిది? ఓ అమ్మ, మురుగు కాలువలు అన్నీ ఉన్నాయి. బా ఏం ఊర్లు అయ్యా, పంపు కొడుతుంది. ఇప్పుడు గట్టిగా వర్షాలు పడ్డాయా ఏంటి? పడడం వల్ల ఏంటి ఉక్కపోత అంతానా ఏందో నాకు ఈ వాటర్ క్రాసింగ్లు. ఒకటే వచ్చి ఘోరమైన ఉక్కపోత, ఇంకో పక్క ఈ వాటర్ క్రాసింగ్లు. What's happening man? చుట్టుపక్కల అంతా నిండిపోయి ఉంది. bharatpur అయితే వచ్చేసామండి. భరత్పూర్లోకి రాగానే ఒక 1.5 కిలోమీటర్లోనే ఉన్నది ఈ Lohagarh fort. And look at that, నా రైట్లో చూస్తున్నారు కదా, అదే lohagarh fort. అండ్ ఫోర్ట్లోకి వెళ్ళాలంటే బ్రిడ్జ్ లాంటిది దాటాల. అది రెగ్యులర్గా అందరూ వాడే బ్రిడ్జ్. లోనకి వెళ్ళి వేరే ఊర్లు వెళ్ళడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది ఫోర్ట్.
భరత్పూర్లోని లోహాగర్ ప్యాలెస్కి అయితే వచ్చాం. ఇది సారీ ఫోర్ట్, ఇదే మెయిన్ ఫోర్ట్ ఎంట్రన్స్. దీన్ని అయితే మాత్రం రాజస్థాన్ గవర్నమెంటే స్పెషల్ మాన్యుమెంట్ కింద తీసుకొని మెయింటైన్ చేస్తుంది, ఆర్కియాలజీ సర్వే కాదు. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి లోహగఢ్ ఇది లోహగఢ్ అనేది మహారాష్ట్రలో ఉన్నది. ఇది లోహగఢ్. లోహగఢ్ అంటే మరాఠా రాజులది, ఇది నుంచి జట్ మహారాజులది. జట్ మహారాజులోని 1732లోని ఎవరు అని అంటే సూరజ్ మల్ సింగ్ అన్న అతను కట్టారంట. ఇది ఇంకా పైకి వెళ్ళొచ్చా? మొత్తం 3 స్టోరీడ్ బిల్డింగ్ ఇది, 3 అంతస్తులు, 3 నాలుగోది కూడా ఉంది. ఫోర్ట్ చుట్టూరు ఏంటంటే ఒక లేక్ లాగా ఉన్నది, మొత్తం వాటర్. నేను ఇప్పుడు డ్రోన్ లేకపోవడం వల్ల అది చూపించలేకపోతున్నాను. డ్రోన్ అయితే ఇక్కడ ఎగరేసుకోవచ్చు, లేకపోవడం వల్ల చూపించలేకపోతున్నాను. అయితే మ్యాప్లో చూపిస్తాను. అదేవిధంగా ఈ ఫోర్ట్ చుట్టూ చూడండి, ఈ ఫోర్ట్ ఏదైతే ఉన్నదో దాని చుట్టూ వాటర్ అయితే ఉన్నది. ఆ వాటర్ కారణంగా అండ్ ఈ ఫోర్ట్ కన్స్ట్రక్షన్, ఈ ఫోర్ట్ బిల్ట్ అండ్ ప్లేస్ కారణంగా 1732లో సూరజ్మల్ సింగ్ కట్టినప్పటికీ ఇదిగోండి అది కిషోరి మహల్. అది కిషోరి మహల్ 1732లో కట్టినప్పటికీ సంథింగ్ అరౌండ్ 1805 ఆ టైంకి బ్రిటిషర్స్
సమ్ లేక్ అన్న అతను దీన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారంట. ప్రయత్నించినా కూడా 13 సార్లు ప్రయత్నించినా కూడా వర్కౌట్ అవ్వలేదంట. అదే విఫలం అయ్యారు. అది దీని ప్రత్యేకత. ఎన్నో రాజ్యాలు వెంట వెంటనే కుప్పకూలిపోయి సరెండర్ అయిపోయారు. కానీ 1805 నుంచి 1826 వరకు కంటిన్యూస్గా 13 టైమ్స్ అటాక్ చేసేదన్నమాట. సో ఫైనల్గా ఏంటంటే 1826లోని బ్రిటిషర్స్ అండర్లోకి వెళ్ళిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే సంథింగ్ అరౌండ్ 1765లో వాళ్ళు ఒకటి చూస్తున్నారు కదా, అక్కడ ఒకటి బుర్జ్, దాన్ని జవహర్ బుర్జ్ అంటారు. జవహర్ సింగ్, మహారాజా జవహర్ సింగ్ కట్టారు దాన్ని, కట్టించారు దాన్ని. అయితే దాని సంగతి ఏంటంటే 1765లోని మొఘలులు ఢిల్లీ వార్లోని మొఘలులపై విజయం సాధించినందుకు గాను ఆ జవహర్ బుర్జ్ అనేది కట్టారు. సో అది that is Kishori Mahal. ప్రస్తుతం రెనోవేషన్స్ అవుతున్నాయి, క్లోజ్ ఫర్ ఎంట్రీ. ఇదంతా ఏంటంటే ఇక్కడ నివసించే, అప్పట్లో ఇక్కడ నివసించే వారి హౌసెస్, కిచెన్స్ అన్నీ ఇవన్నీ. Total 3 storied building. చాలు, ఇంత వ్యూ ఉంటే చాలు. That's all guys from Lohagarh. చూసుకున్నట్లయితే ఈ లోహగర్ కారిడార్ ఇదంతా lawn and corridor which is being maintained by Rajasthan government, special monument కింద తీసుకొని. That's all. లోకల్లో అయితే మళ్ళీ కపుల్స్ వ్యాపారాలు నడుస్తున్నాయి ఇక్కడ.
లోహగర్తో ఇంకా పని అయిపోయింది. లోహగర్ మధురాకి ఒక 40 కిలోమీటర్ దూరంలోనే ఉన్నది. నేను చెప్పాను కదా ఇందాక ఒక లేక్ ఉందని, ఆ లేక్ స్పాట్ ఇదే. ఈ గేట్ చుట్టూ లేకే ఉన్నది. మనం ఇప్పుడు ఈ లేక్ పక్క నుంచే వెళ్ళాలా. నేను నెక్స్ట్ వెళ్ళబోతున్న ప్లేస్ ఏంటంటే deeg palace. దీగ్ కూడా సేమ్ ఈ రాజు జట్ మహారాజులదే. I think same Raju Suraj Mal Singh దీన్ని నిర్మించినట్లున్నారు, మహారాజ్ సూరజ్ మల్ సింగ్. ఇదిగోండి అదే ఈ లేక్ అంతా. ఈ ఫోర్ట్ చుట్టూ ఆ లేక్ ఉన్నది. ఇక్కడ అటాక్ చేయాలనుకుంటే బ్రిటిష్ వాళ్ళకి ఒక 13 టైమ్స్ చేత కాదంటే 1805 సమ్ టైమ్ ఆ టైం నుంచి ట్రై చేస్తూనే ఉన్నారంట. అది లోహగర్ చరిత్ర. లోహగర్ GARH. రాజస్థాన్లో ప్రైస్ మళ్ళీ ఎక్కువ ఉంది, 104 అంటే 105 ఆల్మోస్ట్ 104.93 అంత.
500 కొట్టించాను. ఢిల్లీ స్ట్రైట్గా వెళ్ళిపోవాలా? ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉన్నది ఇక్కడ ఈ ఊరికి, భరత్పూర్కి. ఎల్లో కలర్ లేవు, ఏదో మామూలు ప్రైవేట్ ట్రావెల్ బస్సులాగా ఉండి మోడర్న్ స్కూల్ bharatpur అంట. ఏసీ నాన్ ఏసీ ఇది. లాస్ట్ టైం కూడా మహారాష్ట్ర కంప్లీట్ అంటే ముంబై తప్ప మహారాష్ట్ర కంప్లీట్ అయిపోయినప్పటికీ గుజరాత్లో ఒక 2 ప్లేసులు చూసి వచ్చాను. లైక్ వడోదర అండ్ సూరత్లోని ఒక ప్లేసు. అండ్ ఈ సీజన్ 12 కూడా, అంటే అది సీజన్ 11లోనే, ఈ సీజన్ 12 కంప్లీట్ అయ్యే టైంకి రాజస్థాన్లో అడుగుపెట్టి మళ్ళీ ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ఉత్తరప్రదేశ్ని కంప్లీట్ చేసేస్తున్నాను. ఝాన్సీని ఎగ్జామ్ చేయండి, ఉత్తరప్రదేశ్ సంగతే. ఇక బర్సానా అయిపోతే ఇంకా ఉత్తరప్రదేశ్లోని మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ కంప్లీట్ చేసినట్లే. సీజన్ 12 తోటి ఉత్తరప్రదేశ్ కంప్లీట్ అయిపోయినట్లే. కానీ కంప్లీషన్ ముందు రాజస్థాన్లోని 2 ప్లేసెస్ టచ్ చేసి వచ్చేస్తాను, గుజరాత్, rajasthan. అయితే గుజరాత్, rajasthan మిగిలిపోయినవన్నీ ఒక సీజన్లో పెట్టుకోవాలనుకుంటా. ఇక్కడ స్కూళ్ళు మధ్యాహ్నం వరకే అనుకుంటాను, మధ్యాహ్నానికి ఇళ్లలో దింపేస్తున్నారు. టైం 12 అయింది అంటే 7-8 నుంచి స్టార్ట్ అయిపోతారేమో ఇక్కడ. దీగు సామ్రాజ్యానికి స్వాగతం, సుస్వాగతం. deeg palace అయితే ఇంకొక 3 కిలోమీటర్లు వచ్చేస్తుంది. పక్కపక్కన ఒక గంట జర్నీ పట్టింది అంతే, 37-40 కిలోమీటర్ల దరిదాపుల్లో. బట్ నేను కొంచెం రెస్ట్ తీసుకోవాలబ్బా. మొత్తం ఈ వేడి గుమాయింపుకి బాడీ ఎగ్జాస్ట్ అయిపోతుంది.
కానీ నా పరిస్థితి అయితే ఘోరంగా ఉంది, ఓపిక లేదు, ఏమీ లేదు అసలు. ఎక్కడన్నా మంచి నీడ ఉన్న ప్లేస్ ఉండి, మెయిన్ గాలి వేయట్లేదు అక్కడ. ఇక్కడ ఏదో మ్యూజియంలో పెట్టారు, మ్యూజియం అయితే చూసుకుని వెళ్దాం ఫస్ట్. ఇదిగోండి, సేమ్ వాళ్ళ ఫర్నిచరు 1730s. నార్త్ ఇండియాలో ఉన్న ఏకైక హిందూ ఆర్కిటెక్చర్తో ఉన్న హిందూ ప్యాలెస్ అంట, హిందూ ఫోర్ట్. చూడండి బాగుంది, రెడ్ కలర్స్. ఈ మధ్య చేసినవి మరేంటో. అలాది మహారాజా సెక్రటరీ రూమ్ అట, ఇది మహారాజా సెక్రటరీ రూమ్ అట, ఇది మహారాజా బెడ్రూమ్. ఇది బాగుంది, పెద్దది విత్ కార్పెట్స్. ఇది చెస్ రూమ్ అంట. ఇక్కడ నుంచి పాండ్ వ్యూ. సో అది హిందువుల ఏకైక ఫోర్ట్ అండ్ ప్యాలెస్ అంట నార్త్ ఇండియాలో.
జట్ మహారాజులది. ఇదైతే మాత్రం వాటర్ వేసి ఫౌంటైన్ పెడితే ఏఎస్ఐ అంటే I mean archaeological survey department of India. సూపర్గా ఉంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్, అదిగోండి ఈ పాండ్, తలావ్. ఈ లేక్ అలా అటువైపు నుంచి తీస్తే ఫోటో, ఈ లేక్ బ్యూటీ అదే. వన్స్ ఇక్కడ నుంచి అయితే నోటలో అదైతే లేక్, అదైతే పాండ్, ఇది మన ప్యాలెస్. ప్యాలెస్ అయితే మాత్రం అదిరింది టూ మచ్గా. దీగ్ అది మహారాజా వారి ప్యాలెస్. అండ్ ఈ ఎదురుగా ఉన్నదంతా ఫుల్ గార్డెన్ అంతా. ఎంత హ్యూజ్గా ఉందండి గార్డెన్. నిజంగా చెప్పినట్లుగానే దీగ్ అనేది వెరీ వెల్ ఆర్కిటెక్ట్, మంచి ఆర్కిటెక్చర్తో మంచి బ్యూటిఫుల్గా ఉన్నది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. యాక్చువల్గా పూర్వం ఎంట్రన్స్ గేట్ అటువైపు ఉండేది. అక్కడ చూసారు కదా, మొత్తం వాల్, పెద్ద పెద్ద వాల్ ఈ ప్యాలెస్ అంతటిని ప్రొటెక్ట్ చేయడానికి. That's all guys, చిన్న ఇంట్రో అండ్ చిన్న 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 విషయాలు about Deeg fort, Deeg palace. Same Suraj Mal Singh మహారాజ్ది, rajasthan మహారాజులు, జట్ మహారాజులు అంటారు. అయిపోయింది కాబట్టి ఇంక నెక్స్ట్ బర్సానా లేదు అని అంటే ఢిల్లీకి వెళ్దాం. రూమ్ అయితే తీసుకోవాలి నేను ఇప్పుడు 6 లోపు.